కాదండి Karthik గారు, యాక్చువల్గా ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది కదా, నాకు అంటే కళ్ళు మూసుకొని ఉన్నాను లోపల నాకు తెలియదు అని చెప్పని అంటుంది. ఓకే, ఆమె పాయింట్ పక్కన పెడితే కనుక ఇప్పుడు ఆమెను తీసుకెళ్ళి మీడియాలో మాట్లాడిపించారు, అంతవరకు బాగుంది. ఏ రోజైనా మీ మీద వచ్చిన ఎలిగేషన్స్ ఎక్కడ స్టార్ట్ అయినాయో అందరికీ తెలుసు, ఈవెన్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు మీ మీద ఎలిగేషన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, ఎవరు స్టార్ట్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీతో మాట్లాడడం జరిగిందా?
లేదండి. అస్సలు లేదు.
మీరు ఎందుకు ఇలా తప్పు చేస్తున్నారు, లేదంటే మీ దగ్గర ఎందుకు డాక్టర్స్ లేరు, మీ దగ్గర ఎందుకని డెర్మటాలజిస్టులు లేరు, అదేవిధంగా మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఫేక్ అని చెప్పినట్టుగా ఆమె ఎప్పుడైనా డైరెక్ట్గా చేయొచ్చు. అలా వాళ్ళు ఏంటంటే ఎవరికైనా ఆ ఛాన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈవెన్ మీరు అన్నట్టుగా మేము ఇప్పుడు మీడియా మీరు డైరెక్ట్గా మా దగ్గరికి రావచ్చు అన్నారు, అలాగే ఒక కామన్ సిటిజన్ లాగా తను వచ్చి మీరు ఇట్లా తప్పు చేస్తున్నారని చెప్పని అడిగే హక్కు అనే ఉంటుంది.
సార్, ఈ ఎలిగేషన్స్ అన్నీ రాకముందు ఆవిడ ఒకరి ద్వారా మాకొక వాయిస్ క్లిప్ పంపించారు సార్.
ఓకే
అంటే ఆహ్, హెచ్‌కే పైన ఇలాంటి ఎలిగేషన్స్ నాకు గూడా కొన్ని ప్రూఫ్స్ వచ్చాయి నాకు కొంతమంది ద్వారా. ఆహ్, వాళ్ళని ఇవి కరెక్ట్ చేసుకోమని చెప్పండి అని అన్నారు. నాకది ఇనంగానే ఎవరు చెప్పారు? ఏంటి? నాకు అర్థమైపోయింది. నేనన్నాను సార్ మా దగ్గరికి ఎప్పుడు ఎప్పుడైనా మమ్మల్ని దగ్గరికి రమ్మని చెప్పండి. సేమ్ ఇదే మాట చెప్పాను. వచ్చి వెరిఫై చేసుకోమని చెప్పండి. అండ్ మా వర్షన్ వినమని చెప్పండి. అవన్నీ ఎలిగేషన్సే, ఫేక్ ఎలిగేషన్స్. ఒకసారి మా ఇది వినమని చెప్పండి అని చెప్తే వింటామని అన్నారు. నెక్స్ట్ డే ఎళ్లి ఇంటర్వ్యూలో కూర్చొని మీడియా ముందు కూర్చొని ఇచ్చేసారనమాట.
ఓకే.
సో, మా వర్షన్ కూడా వినలేదు ఎవరు. సెకండ్ థింగ్ ఏంటి అనంటే, మా దగ్గర డాక్టర్స్ ఉన్నారు. సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్‌గా ఉన్నాయని వాళ్ళకి గూడా తెలుసు. సో, అందుకని తెలిసి అందుకనే మమ్మల్ని అప్రోచ్ అవ్వకుండా మా ఇది రాకుండా వాళ్ళు ఇది చేస్తున్నారు.
అంటే తెలిసి తెలిసి ఎలా మిమ్మల్ని ఎలా
అండ్ మీరు ఒక కొన్ని ఇంటర్వ్యూస్‌లో గమనిస్తే వాళ్ళు ఒకటి ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే వాళ్ళ దగ్గర ఇప్పుడు అన్ని కరెక్ట్‌గా ఉండొచ్చు. గతంలో ఏమైంది? ట్వంటీ ట్వంటీ టూలో ఏమైంది? ట్వంటీ త్రీలో ఏమైంది? అని చెప్పి తీస్తున్నారు.
అవును.
అంటే మీ దగ్గర మా దగ్గర అన్ని కరెక్ట్‌గా ఉన్నాయని మీకు తెలుసు. అయినా కూడా ఎలిగేషన్స్ క్రియేట్ చేసి ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా!
రైట్. హర్షిత గారు, మీకు అంటే చాలామంది వరకు ఏంటంటే మీ మీరు ఎట్లా అంటే హెచ్కేగా చాలా వరకు చాలా సెలబ్రిటీస్ని కానీ వాళ్ళని ట్రీట్ చేసే ప్రాసెస్ కానీ, అంటే ఎక్కువ ఇప్పుడు ఉన్న సోషల్ మీడియాలో ఏంటంటే రీల్స్కి వాటికి ఎక్కువ అడిక్ట్ అయిన వాళ్ళు అంటే ఏంటంటే మీ వీడియోస్ అన్ని చూసినప్పుడు ఏంటంటే అరే చాలామంది సెలబ్రిటీస్ వెళ్తున్నారు ఇక్కడికి, నిజంగా చాలా బాగుంది అది ఇది అని చెప్పినట్టుగా అనుకుంటారు. మీరు అప్రోచ్ అయ్యే విధానం కానీ అంతా కూడా చాలా బాగుంది. ఇటువంటి రూమర్ అనేది క్రియేట్ అయిన తర్వాత, అంటే ఇటువంటి ఎలిగేషన్ అనేది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నప్పుడు మీకున్న క్లయింట్స్తో కానీ లేదంటే మీకున్న రెప్యుటేషన్తో కానీ మీరు ఎట్లా ఫేస్ చేశారు దాన్ని?
యాహ్! ఫస్ట్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకసలు అర్థం కాలేదు. ఏంటిది? అంటే they created something very big out of nothing. ఏమి లేకుండా చాలా పెద్దది క్రియేట్ చేశారు. సో, మాకసలు అర్థం కాలేదు. ఇమ్మీడియేట్‌లీ సెకండ్ డేనే మేము బయటకొచ్చాము. చెప్పాము. మీకేం కావాలన్నా మీరు క్లినిక్‌కి రండి. Because two డేస్‌లో అయితే సెట్ చేసుకోలేము కదా!
హ్మ్.
రెండు రోజుల్లోనే వీడియో చేసి పెట్టాం. మీకేం కావాలన్నా వచ్చేయండి. క్లినిక్‌కెళ్ళండి, చూసుకోండి. ఒక్క బ్రాంచ్ కాదు, ఎనీ బ్రాంచ్‌కెళ్ళండి అని చెప్పేసి చెప్పాము.
హ్మ్.
ఆహ్, కమింగ్ టు the clients ఎవరైతే మా అంటే ఫస్ట్ నుంచి ట్రావెల్ చేస్తున్నారో చాలా పాజిటివ్ మెసేజెస్ కూడా వచ్చాయి. ఓన్లీ ఇది వచ్చింది అని చెప్పను.
హ్మ్.
సో, వాళ్ళు కూడా we are there with you. మేమున్నాము. We trust you. నేనొచ్చాను. నేను చేయించుకున్నాను. నా లైఫ్ ఇలా మారింది. నాకింత కాన్ఫిడెంట్‌గా నేనిప్పుడు ఉన్నాను.
యాహ్!
బట్ నేను ఇలా మీడియా ముందుకి రాలేకపోవచ్చు. వీళ్ళలాగా వచ్చి కూర్చొని గట్టి గట్టిగా అరిచి నేను చెప్పలేకపోవచ్చు. But H K played a very important role. So, నా దగ్గర మెసేజెస్ అవన్నీ కూడా ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు నేను క్రియేట్ చేసుకున్నది కాదు. ఒక వన్ మంత్ బ్యాక్ ఇవన్నీ స్టార్ట్ అయినప్పుడు అవన్నీ కూడా.
అవును.
సో, వాళ్ళందరూ చేశారు. సో, స సపోర్ట్ ఉంది. ఎట్ the same time వీళ్ళందరూ చేసిన దానికి ఎందుకంటే ఇంత దారుణంగా అందరి మైండ్స్‌లో వీళ్ళు పెట్టేశారు. ఇది తప్పు, ఇది ఫేక్, ఇది ఫ్రాడ్, ఈ ఈ అమ్మాయి ఫ్రాడ్‌స్టర్, ఈమె స్కామ్‌స్టర్, ఈమె దొంగ అనుకుంటూ.
హ్మ్. అయి వీటికన్నా ఇంకా ఏంటంటే దండుపాళ్యం అంటున్నారు మరి. దండుపాళ్యం బ్యాచ్ అంటే నేను విన్న, ఎందుకంటే ఇప్పుడు ఆ వీడియోలు చూస్తే ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని క్వెషన్ చేయడం గాని, అడగడం కూడా జరుగుతుంది.
యాహ్! హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు నేననేది వాస్తవం ఇక్కడ ఏం జరుగుతుందనేది నేను ఇప్పుడు చూడాలి. చూసి నేను అది ఓపెన్ నా ఒపీనియన్ అనేది చెప్పాలి.
హ్మ్.
ట్రూ. ట్రూ.
తెలుసుకోవాలి నేను అది అనేది. ఇప్పుడు నేను తెలియకుండా ఇప్పుడు ఆ వీడియోలు తీసుకొని అవి రిఫరెన్స్ తీసుకొని నేను మీ దగ్గర వరకు ఇక్కడ రావడం జరిగింది. సో నేను చూసిన వీడియోస్ అనేవి కూడా ఇలాగే ఉన్నాయి. ఆహ్, ఒక బ్యాచ్‌లా తయారైపోయారు వీళ్ళంతా. వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అనేవి కరెక్ట్ ప్రొడక్ట్స్ కాదు. వాళ్ళు యూజ్ చేసే మెటీరియల్ అనేది ప్రొడక్ట్ కాదు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్‌మెంట్ కూడా ఈ కోటిలో దొరికేస్తాయి, ఆహ్, మన అమీర్పేటలో దొరికేస్తాయి అని చెప్పి సేమ్ సీరియస్‌గా ఎట్లానే మాట్లాడుతున్నారు. ఈవెన్ దో ఆ కామెంట్స్ కూడా ఎట్లా అంటే ఆహ్, ఒక విషయాన్ని ఒక డిబేట్ చేస్తున్నారనమాట.
అవును.
ఒక డిబేట్ చేస్తున్నారనమాట. కామెంట్స్‌లో ఏంటంటే మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు మీకు ఉండొచ్చు. అంటే దాన్ని పోస్ట్ చేసేవాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు ఉండొచ్చు.
ట్రూ.
వాళ్ళతో ఒక డిబేట్ నడుస్తుంది అనమాట కామెంట్లో. అది చాలా వరకు చదివాను నేను.
యాహ్! యాహ్!
అవన్నీ ఎలా ఉన్నాయంటే ఏదో మీరు మీరు పర్సనల్‌గా మనుషులు మీరు పురమాయించి, వాళ్ళు పర్సనల్‌గా మనుషులు పురమాయించి ఒక యుద్ధం వార్ చేసుకున్నట్టుగా అనిపించింది.
<laughs> లేదండి. అసలు ఇది స్టార్ట్ అయ్యేంత వరకు ఒక పీఆర్ టీమ్ అనేది ఉంటుంది. దానికి ఇట్లా కామెంట్స్ వీళ్ళు మేనేజ్ చేసుకుంటారన్న విషయం కూడా మాకు తెలీదు ఇంతకుముందు.
ఓకే.
మా ఇన్‌స్టాగ్రామ్ మేమే హ్యాండిల్ చేసుకుంటాం. ఎవ్వరు హ్యాండిల్ అంటే మాకొచ్చిన వ్యూస్ వల్ల గాని ఇదిగా వ్యూస్ చాలా పోతూ ఉంటాయి మా రీల్స్ అవన్నీ. అది వీళ్ళు ఆహ్, వీళ్ళకి బాగా మంచి టీమ్ ఉందని అనుకుంటారు గానీ trust me we both will
హ్మ్.
లేదు.
manage that.
And ఇదంతా అయిన తర్వాతనే నార్మల్‌గా మాకు తెలిసిందనమాట. వీళ్ళందరికీ కూడా ఒక అంటే కొన్ని మీడియా చానెల్స్ ఉంటాయి. వాళ్ళతో కనెక్షన్స్ ఉంటాయి. అండ్ వీళ్ళ పేజెస్ అన్నీ కూడా వాళ్ళు హ్యాండిల్ చేస్తారు.
అదేలెండి.
సో, వ్యూస్ వస్తాయి. ఇంకా దాంట్లో ఏవో పర్సెంటేజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మాకు తెలీదు.
హ్మ్.
మేము జస్ట్ వీళ్ళొస్తున్నారు. మేము రీల్ ఏస్తున్నాం. అది ఆర్గానిక్‌గా ఎళ్ళింది అంతే.
<chuckles> And equipment గూడా అండి.
అంటే రైట్ అండి మీరన్నది. హ్మ్.
ఎక్విప్‌మెంట్ మీరన్నారు గదా! కోటిలో అని. మోస్ట్ ఆఫ్ our equipment అసలు ఇండియాలోనే దొరకదు.
మ్మ్. మీ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్
మా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్
సో కావాలంటే ఒకసారి వెళ్ళి చూద్దాం.
డెఫినెట్ గా డెఫినెట్ గా నేను చూడాలి అవి మీరు.
ఎస్ ఎస్ ఎస్
నాకు చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఆ, మీరు అన్నట్టుగా ఆ, కొన్ని మీడియాస్ మాత్రం అలా ఉంటాయి మేడం. అంటే పర్సనల్గా ఎవరికైనా ఇలాగా సపోర్ట్ చేయడానికి అట్లా ట్రై చేయొచ్చు. కానీ బేసిక్గా చాలా వరకు మీడియా ఏంటంటే వాస్తవాన్ని అవాస్తవాన్ని అనే దాన్ని చూపించడానికి ట్రై చేస్తుంది. కానీ మీ వరకు అయితే అది ఎందుకు జరగలేదు అనేది కూడా నాకు కూడా కొంచెం ఇదిగానే అనిపించింది. సో అందుకని మేము కూడా ఏంటంటే డైరెక్ట్గా మేమే వెళ్దాం చూద్దామని చెప్పని మేము రావడం జరిగింది. రైట్, మీ ఎక్విప్మెంట్ కూడా ఒకసారి నాకు చూపించింది. అదే విధంగా డాక్టర్స్ విషయం కూడా చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. వాళ్ళ దగ్గర డర్మటాలజిస్ట్ లేరు అని చెప్పినట్టుగా ఆవిడ నేను కళ్ళు మూసుకున్నాను, ఆ డాక్టర్ కాదో నాకు తెలియదు అని చెప్పాను. సరే, నా- మీ దగ్గర ఉన్న స్టాఫ్ కూడా ఒకసారి నాకు చూపించాలి.
తప్పకుండా తప్పకుండా ఇక్కడ చూసేవన్నీ కూడా ఇవి మా ప్రోడక్ట్స్ అండి.
రైట్.
These are all retail products. అంటే ప్రిస్క్రిప్షన్ పైన దొరికే ప్రోడక్ట్స్ అని కాదు, ఇది ఆన్లైన్ లో కూడా ఎవరైనా తీసుకోవచ్చు. These are cosmetology product, cosmetic products basically. So moisturizer, sun స్క్రీన్స్తో పాటు మనకు స్నేల్ సిరమ్ కానివ్వండి, మిస్ట్ కానివ్వండి, లిప్ బామ్స్ కానివ్వండి, హెయిర్ ఫాల్ సిరమ్ అని, షాంపూ, కండిషనర్స్, ఇవన్నీ మేము మా బ్రాండ్ పైన మేము మ్యానుఫ్యాక్చర్ చేయించుకున్నాం. సో there are అంటే ఇండియాలోనే మాకు ఒక ఫైవ్ ఫ్యాక్టరీస్ తోటి టైఅప్డ్ ఉన్నాయి. They are the best factories. And ఈ ఫ్యాక్టరీస్ అన్నీ కూడా చాలా పెద్ద ఫార్మాసిటీ ఫార్మాసిటికల్ కంపెనీస్కి కూడా వీళ్ళు వీళ్ళే సప్లై చేస్తారు ప్రోడక్ట్స్.
వీళ్ళే సప్లై
Okay.
అదే విధంగా most of the pharmaceutical companies abroad లో ఉన్న వాటికి కూడా వీళ్ళు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసి ఎక్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
రైట్ సార్, మీరు చెప్తుంది బాగుంది సార్. ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ గురించి అంటున్నారు, మీరు ఏదైతే ప్రిస్క్రిప్షన్ గురించి చెప్పారో, మరి మీ దగ్గర ఉన్న ఆ ప్రిస్క్రిప్షన్ గురించి కూడా ఒక ఇష్యూ అనేది జరిగింది.
Hmm.
అది ఏంటి అసలు? మీరేమో ఆ- అసలు అందులో ఉన్నదంతా కూడా మెడిసిన్ అయితే కదా, ట్రీట్మెంట్ అది.
Consultation ట్రూ ట్రూ
డ్రగ్ డ్రగ్ అయితే కాదు అది. కావాలంటే మీరు ఎవరు ఏ డాక్టర్ దగ్గరైనా చూపించండి అని చెప్పని మీరు డైరెక్ట్గా చెప్తున్నారు. ఒకసారి నాకు అది కూడా ఒకసారి చూపించండి, ఎందుకంటే నేను నాకు తెలిసిన డాక్టర్స్ దగ్గర కూడా నేను అది అవునా కాదని చెప్పని నేను తెలుసుకుంటాను.
తప్పకుండా, Sure, sure హండ్రెడ్
డెఫినెట్లీ.
మరి దానికి ఏమంటారు అంటే అందులో ఉన్నది అసలు ఏంటి ఆ మ్యాటర్?
అందులో అసలు ఈ ప్రోడక్ట్స్ కూడా లేవండి. అందులో ఏ సెషన్ ఎన్ని సెషన్స్ తీసుకోవాలి అంటే గ్లో అప్స్ ఇన్ని తీసుకోవాలి, పీల్స్ ఇన్ని తీసుకోవాలి,
ఇన్ని తీసుకోవాలి, ఫేషియల్స్ ఇన్ని తీసుకోవాలి, మెడిఫేషియల్స్ ఇన్ని తీసుకోవాలి అని ఉంది అంతే.
Procedure.
సో ప్రొసీజర్స్ ఎన్ని తీసుకోవాలి అని ఉంది అందులో, అంతే. దానికి మించి లేదు.
అందులో డ్రగ్స్ లేవు అంతే. మీరే చెప్పారు కదా, ఇంతకు ముందు కూడా చెప్పాము, మీకు కూడా అదే చెప్తున్నాము. ఆ ఫామ్ మళ్ళీ మేమేదో చేంజెస్ ఇచ్చారు అనుకుంటారు. వాళ్ళు అన్న దాని నుంచి ఆ ఫామ్ తీసుకోండి, తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళండి, ఎవరినన్నా అడగండి, దాని మీద ఒక్క డ్రగ్ ఉందంటే వచ్చి మళ్ళీ మాట్లాడండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.